హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. నేను మీ ముందుకైతే ఈరోజు ఏ కర్రీతో వచ్చేసానో ఆల్మోస్ట్ మీకు తెలిసిపోయే ఉంటుంది. మటన్ వాకాయ కర్రీ అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ కర్రీ. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో నా వీడియోని చూస్తూనైతే మీరు కూడా మీ ఇంట్లో రెడీ చేసేసుకుని తినేయండి. కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి ఈ కర్రీ. ఒకసారి నా వీడియోనైతే మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇలా వాక్కాయలన్నిటిని శుభ్రంగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుని లోపల పిక్ ఉంటుందండి, ఆ పిక్ అనేది తీసేయాలండి. నేను దీంట్లో యూజ్ చేసే మసాలా ఏంటంటే ధనియాలు, జీలకర్ర, గసగసాలు, మిరియాలు, యాలకులు, లవంగిలు, 2 ఎండుమిరపకాయలు బాగా వేయించేసుకుని పౌడర్లు అనేది చేసేసుకోవాలి. ఈ వాక్కాయ ముక్కల్లో నీళ్ళు అనేది వేసుకుని ఉడకబెట్టేసుకోండి మెత్తగాను. బాగా హీట్ అయిన ఆయిల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయ ముక్కలు అనేది వేసుకుని ఉప్పు వేసుకుని వేయించుకోండి పచ్చివాసన పోయేంత వరకును. నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను, ఏ సీజన్లో ఏదైతే మనకి పండ్లు దొరుకుతాయో అదైతే శుభ్రంగా వండుకుని తినండి అని. ఇదైతే బాగా వేగిన తర్వాత చూడండి, మనం ఉడకబెట్టుకున్న వాక్కాయలు అనేది బాగా ఉడికిపోయింది. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ కూడా బాగా వేగిపోయింది. వేగిన దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని బాగా అనేది వేయించేసుకోండి. నేను చేసుకున్న మసాలా 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. మీరు ఏదైతే యూజ్ చేస్తారో ఆ మసాలా మీకు తగినట్టు వేసుకోండి. ఇలా చిటికెడు పసుపు కూడా వేసుకుని మటన్ ముక్కల్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ ముక్కల్ని కూడా బాగా మసాలా అనేది పట్టేయాలండి. చూడండి, నేను కలుపుతున్నాను కదా, ఆ విధంగా అయితే కలిపేసుకుని 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోండి. మీ ఇష్టమండి, మీరు ఎంత అయితే స్పైసీనెస్తో తింటారో అంత కారం అయితే వేసుకోండి. ముక్కకు అనేది కారం పట్టేలా అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మనం ఉడకబెట్టుకున్న వాక్కాయ ముక్కల్ని అనేది వేసేసుకుని బాగా కలిపేసుకోండి. స్టార్టింగ్లోనే వెయ్యాలండి వాక్కాయ అనేది, ఎందుకంటే మనకి ముక్క అనేది తిన్నప్పుడు పులుపు, కారం, మసాలా పట్టి మటన్ ముక్క అనేది ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. సరిపడగా వాటర్ అనేది వేసుకుని మూత అనేది పెట్టుకుని బాగా ఉడికించేసుకోండి మటన్ని. 5 మినిట్స్ తర్వాత మూత అనేది తీస్తున్నాను. చూడండి, బాగా అనేది కలిపేసుకుని మళ్ళీ మూత అనేది పెట్టుకుని దగ్గర పడేంత వరకు వాకాయ మటన్ అయితే ఉడికించేసుకోవాలండి. ఆల్మోస్ట్ కర్రీ అనేది అయిపోయింది. కొత్తిమీర అనేది వేసుకుని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. వాకాయ మటన్ కర్రీ ఒక్కసారి తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వాక్కాయ పప్పు చేస్తారు, చెర్రీస్ ఉంటాయి కదండి, ఆ చెర్రీస్ చేస్తారు. ఈ వీడియో కూడా మీ ముందుకు నేనైతే తీసుకొస్తాను. అలా వేడివేడి అన్నంలో తింటే ఉందండి అద్భుత, చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా నా వీడియోని చూస్తూ ట్రై చేయండి. అందరికీ బాయ్ అండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ.